ACI న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు జిల్లా AS పేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1982-83 10వ తరగతి పూర్వ విద్యార్థుల సమ్మేళనము నెల్లూరులోని మినర్వా గ్రాండ్లో శనివారం ఘనంగా నిర్వహించారు. 42 సంవత్సరాల క్రితం 10వ తరగతి చదువుతున్న పూర్వ విద్యార్థులు ఒక చోట చేరి వారి జ్ఞాపకాలను పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అభిప్రాయపడ్డారు. సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఈరోజు నెల్లూరు మినర్వా గ్రాండ్లో ఎంతో ఘనంగా జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. గత 42 సంవత్సరాల క్రితం చదువుకుని పూర్వ విద్యార్థులు అనేక రంగాలలో ఎక్కడెక్కడో స్థిరపడి వారందరూ ఒక చోట చేరి గత అనుభవాలను గుర్తు చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ప్రతి సంవత్సరం ఇలాగే పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఎంతో ఘనంగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నామన్నారు. అనంతరం పూర్వ విద్యార్థుల ఆటపాటలతో ఎంతో ఎంజాయ్ చేశారు. ఈ కార్యక్రమంలో జొన్నలగడ్డ బాలచంద్ర, నాగిరెడ్డి, రోజారాణి, సులోచన, శ్రీనివాసులు, నరసింహులు, ప్రసన్నకుమారి, లలిత, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి వచ్చేయను.
3 బ్యాచ్ లో 10th class AS పేట ZP హై స్కూల్లో చదువుకున్నాము. చదువుకునేటప్పుడు అందరి పిల్లలు ఫ్రెండ్షిప్ గా బాగా కలిసిమెలిసి చదువుకున్నాము. మా టీచర్స్ కూడా అందరూ మాకు అనుకూలంగా బాగా ఇచ్చారు. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కొందరు ఎంప్లాయీస్ ఉన్నారు, కొందరు హౌస్ వైఫ్లు గా ఉన్నా అందరికీ ఈ రోజు కలిసే ఒక భాగ్యాన్ని సులోచన గారు, రేణుకా గారు, నాగిరెడ్డి కొంతమంది సెట్ అయ్యి ఇన్నేళ్ళకి కానీ అందరిని కలిపి చేసినందుకు వాళ్ళకి వందనములు, మా గురువు గారికి పాదాభివందనములు.
మేము 10th లో చదివేటప్పుడు 6th నుంచి మేమిద్దరం సులోచన నేను చాలా డీప్ గా ఉండేవాళ్ళము. ఎలా అంటే ఒకే మంచం ఒకే కంచంలో అన్నం తినేవాళ్ళము. మేమిద్దరం ఒకరు రాకపోతే స్కూల్కి ఇంకొకరు రాము, అలా ఉండేవాళ్ళం. అమ్మాయి నేను పోను అంటే నేను ఇంట్లో కూడా పోను, మా ఇంట్లో ఏడ్చైనా ఆగిపోతాను నేను, అలా ఉండేవాళ్ళం మేము.
రోజు నేను సరదాగా పప్పులు అవన్నీ ఎక్కువ అని చెప్పేసి
ఎందుకలా అంటే
ఎగ్జామ్ చూసుకొని మేమిద్దరం ఒకరొకరు రాసుకునే వాళ్ళం.
ఎగ్జామ్స్ లో కూడా నేను చదువుకొని పోను, నేనేం చదవను చెప్తున్నాను కదా, ఏం ప్రిపేర్ అవుద్ది.
ప్రిపేర్ కానండి, ఫ్రెండ్ దగ్గర ప్రిపేర్ అయినట్టు నటిస్తూ ఉండి 1 అంటే 1, 2 అంటే 2 రాస్తూ వచ్చేది. జామెట్రీ బాక్స్ లో పప్పులు అవన్నీ తెచ్చేది. అలా తింటూ ఆడుతూ సరదాగా గడిపామండి మా జీవితాన్ని.
కానీ చాలా ఎంజాయ్ చేసాము అందరం అక్కడ.
చాలా ఆ లైఫ్ ఇప్పుడు రమ్మంటే రాదు. ఇప్పుడైతే ఇప్పుడు పిల్లలకి ఫోన్లు ఎడిట్ అయిపోయి ఉన్నారు. ఫోన్లు ఉంటే చాలు వాళ్ళకి. మనకి మనం ఎంతసేపు ఫ్రెండ్స్ లో అన్నం తినేది సాయంత్రం పూట అట్లా ఇల్లు ఆడుకునే వాళ్ళం. అది ఇప్పుడు అట్లా కాదు, పిల్లలకి ఫోన్ ఇచ్చేదే ఆ యూట్యూబ్ పెట్టుకుంటారు, ఆ యూట్యూబ్ తోనే ఎడిట్ అయిపోతారు.
మనం ఈ లోపల ఒక ఊరికి పోయి మనం వచ్చేస్తున్నా కానీ వాళ్ళు యూట్యూబ్
దసరా ఉత్సవాలు,
అప్పుడు దసరాలు అయితే
లోనే ఉంటారు.
దసరాలు,
9 రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం.
నాటికలు, డ్రామాలు,
ఇప్పుడు అవి లేవు, ఏంలే అన్ని యూట్యూబ్ ఫోన్లో చూసుకుంటే సరిపోద్ది.
సినిమాలు, షికార్లు,
ఆ ఫోన్ల వల్లనే పిల్లలకి కూడా కళ్ళు ఇదైపోవడం, మరి ఎడిట్ అయిపోతారు అన్ని. ఓకే.
హేమంత్ సార్ అని ఉండేవారు. సార్కి మేము 10th batch లో సార్కి అంటే నైన్త్ బ్యాచ్ లో సార్కి మ్యారేజ్ కాలేదన్నమాట. సార్ ఏంటంటే చూసేదానికి కూడా కొంచెం మా స్టూడెంట్స్ తోటి కలిసిపోయేవాళ్ళు. ఆయన వేసే జోకులు కానీ అంటే పల్లెటూళ్ళలో ఏం జరుగుతాయో ఆ విధంగా జోక్స్ వేసేవాళ్ళు. సార్ ఇంకో విషయం ఏంటంటే సార్కి అప్పుడు మ్యారేజ్ కాలేదు కాబట్టి వీళ్ళందరూ మా అబ్బాయిలంతా ఏం సార్ ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు, ఏం కట్నం కొరకు ఏమన్నా వెయిట్ చేస్తున్నారా, కట్నం ఎంత తీసుకుంటారు, కనీసం వాచ్ కూడా తీసుకోలేదండి సార్, ఇంకా కట్నం కొరకు ఎదురు చూస్తా అని అట్లా జోక్ చేస్తుంటే సార్ నవ్వుకుంటా ఇట్ట అంట చెయ్యి ఊపి క్లాసులు స్టార్ట్ చేసేవాళ్ళు.
పిల్ల కొరక పిల్ల కొరకే.
ఈరోజు 1982-83 సంవత్సరము 10th class batch వాళ్ళం మేము. మేమందరమీ దాదాపు ఇంతకుముందు చాలా గ్రూప్ క్రియేట్ చేసుకుని దానిలో అందరమీ షేర్ చేసుకునే వాళ్ళమి మా ఒపీనియన్స్ అన్ని. ఆ అపురూపమైన టైము ఈ రోజు మాకు వచ్చింది కాబట్టి ఇంకా చాలా మంది రావాల్సి ఉన్నది, కానీ వాళ్ళకి ప్రాబ్లమ్స్ మాకు ఐడియా లేదు కాబట్టి మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా అందరినీ కలుసుకొని అప్పటి రోజులు గుర్తు తెచ్చుకున్నాము. అలాగే ఆ రోజు మాకు చదువు చెప్పిన మా టీచర్లు అందరూ ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ వాళ్ళకి పాదాభివందనాలు చేసుకుంటున్నాము.
నా పేరు లలిత. ఈ రోజు ఇక్కడ అందరం కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. 40 సంవత్సరాల తర్వాత అసలు మళ్ళీ కలుస్తాము అనే మాట అనుకోలేదు మేము. తలవని తలంపుగా ఈ రోజు కొంతమంది కృషి వల్ల కలవగలిగాము. చాలా ఎంజాయ్ చేసాము, చాలా జ్ఞాపకాల్ని పంచుకున్నాము ఈ రోజు మేము ఇక్కడ. మాకు ఆ రోజుల్లో చదువు చెప్పిన ఉపాధ్యాయులు ఎలా చెప్పేవాళ్ళు అంటే ఒక్కసారి క్లాసులో వింటే అలా మైండ్ లో నాటుకుపోయేది, అంత బాగా చెప్పేవాళ్ళు. తర్వాత మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్స్ ముందు మాత్రమే చదివేవాళ్ళం, మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. అంత బాగా మైండ్ లో నాటుకుపోయేలాగా చెప్పేవాళ్ళు. నిజంగా వాళ్ళందరికీ మా ధన్యవాదాలు మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నాము. వాళ్ళ వల్లనే మేము ఈ రోజు ఇంత ఉన్నత పరిస్థితుల్లో మేమందరం ఉన్నత స్థాయిలో ఉన్నామని మేమందరం అనుకుంటున్నాము.
ఒక కామెడీ సంఘటన, సార్ తిట్టడం కానీ మేడం తిట్టుకోవడం కానీ Madam, super, very good madam.
నేను చెప్తా.
Vijay madam. Okay.
నా పేరు రేణుకాదేవి అండి. మేము ZP హై స్కూల్ AS పేటలో 1982 నుంచి 83 వరకు 10th class చదివాము. మేము ఈ రోజు అందరం కూడా గెట్ టుగెదర్ సమావేశమైనాము. ఇక్కడ మినర్వా గ్రాండ్ లో చేసుకుందాము గెట్ టుగెదర్ అని చెప్పి ఇక్కడ అందరూ కూడా సమావేశం అవడం జరిగింది. ఆ రోజు మేము 82, 83లో చదివినప్పుడు మా ఉపాధ్యాయులంతా కూడా మాకు ఎంతో ఇన్స్పిరేషన్ ఇచ్చారు, బాగా చదువు. అందువల్లే మేము ఈరోజు నేను టీచర్ గా పనిచేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా ఎంతో ఉన్నత చదువులను చదువుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించారు. వాళ్ళంతా కూడా ఆ రోజు 83 బ్యాచ్ లోనే పాస్ అయిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే మా ఉపాధ్యాయులే మా కారణము. ఇప్పుడు చదువులు చూస్తే అప్పటి చదువులకి ఇప్పుడు చదువులకి చాలా తేడా ఉంది. ఆ రోజు మేము స్పోర్ట్స్ తో పాటు చదువు ఎడ్యుకేషన్ తో పాటు స్పోర్ట్స్ కూడా ఉండేది. ఎప్పుడు కూడా దాంట్లో దీంట్లో రెండిట్లోనూ సమవుజ్జీలుగా చూసేవాళ్ళం మేము. ఈనాటి చదువులు అయితే ఎంతసేపు ర్యాంకులు 900 1000కి 999 వచ్చినా కూడా చాలని పరిస్థితుల్లో ఈ రోజు మనం చూస్తున్నాము విద్యా వ్యవస్థను. ఆనాటి విద్యా వ్యవస్థకి ఈనాటి విద్యా వ్యవస్థకి చాలా తేడా ఉంది. మేమందరం కూడా దాదాపు ఇప్పుడు 41 సంవత్సరాలు పూర్తయింది, 42వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాము మేము 10th class అయిపోయిన తర్వాత. సో ఆ రోజు జ్ఞాపకాలంతా నా నెమరు వేసుకుంటూ ఈ రోజు చాలా సంతోషంగా అందరూ ఎంతో సుదూర ప్రాంతాల నుంచి అంతా కూడా వచ్చారు. ఎన్నో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. 55+ అయిన వాళ్ళందరికీ కూడా హెల్త్ ఇష్యూస్ ఎన్నో ఉంటాయి. అన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇక్కడికంతా వచ్చారు. మా ఫ్రెండ్ సులోచన తను ఈ స్పాన్సర్షిప్ చేశారు, చాలా ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రామ్ అంతా కూడా తనే చేయించారు. సో మా అందరూ కూడా ఇక్కడ అమ్మాయి ప్రసన్న లక్ష్మి ఉంది, ఆ అమ్మాయి కూడా ఎంపీడీఓగా ఉంది. ఇప్పుడు అందరూ కూడా మంచి హోదాల్లో ఉన్నారు, మంచి స్థాయిలో ఉన్నారు. దానికంతా కూడా మా ఉపాధ్యాయులే కారణం అని నేను చెప్తున్నాను. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా విచ్చేసి దీన్ని విజయవంతం చేసినందుకు మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Good morning friends. AS Peta జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1992-93 మా పాఠశాలలో ఆనాడు మా లెక్కల మాస్టర్ కోచి పీకాము. ఆయన ఆ దెబ్బతో మమ్మల్ని బెత్తం తీసుకుని స్కూల్ అంతా తిప్పాడు. అలాంటి సంఘటనను గుర్తు చేసుకుంటే ఇప్పటికీ మాకు నవ్వు వస్తుంది. ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. మా పీటీఐ వారు ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి కలగాలి. అదేవిధంగా చాలా మంది మాకు చదువు చెప్పిన, 10వ తరగతిలో చదువు చెప్పిన ఉపాధ్యాయులు స్వర్గస్థులయ్యారు. వాళ్ళందరికీ కూడా మా పాదాభివందనాలు. ప్రస్తుతం మా సైన్స్ అయ్య వారు ఉన్నారు, తర్వాత తెలుగు మేడం ఉంది. వాళ్ళకి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వాళ్ళని ఈసారి AS పేటలో జరిగే కార్యక్రమానికి పిలుచుకుంటాం. అక్కడ ప్రత్యేకంగా వాళ్ళని సన్మానించుకోవడం కూడా జరుగుతుంది. ఇది అందరికీ సంతోషకరమైన వాతావరణం. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 2021లో నేను అందరికీ ఒక గ్రూప్ ఉండాలని కోరుకొని నేను గ్రూప్ ఏర్పాటు చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు అందరినీ గ్రూపులోకి చేర్చి వాళ్ళందరినీ ఈరోజు సమావేశానికి తీసుకురాగలిగేందుకు అందరి సహకారంతో చేయగలిగాం. ఇందుకు ఈ నెల్లూరులోనే కార్యక్రమం జరిపేందుకు మా క్లాస్మేట్ సులోచన వాళ్ళ దంపతులు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఇక్కడ ఏర్పాటు చేశారు. వారికి మేము సర్వదా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ హాల్ ప్రొవైడ్ చేసినటువంటి మినర్వా, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేడు లేరు, నేడు ప్రభుత్వం కూడా అలాంటి వాటికి ఒప్పుకోవడం లేదు. సున్నితమైనటువంటి చదువులు ఈరోజు జరుగుతున్నాయి. అందువల్ల పిల్లలు కూడా సన్మార్గంలో ఎక్కువ మంది నడవడం లేదు. ఈ కార్యక్రమంలో ఈ విధంగా అందరూ పాల్గొని మంచి ఉత్సాహకరమైనటువంటి వాతావరణం అందరూ జరుపుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడ్డారు. నెల్లూరు జిల్లా AS పేట మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1982-83 సంవత్సరం బ్యాచ్ 10వ తరగతి విద్యార్థుల పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఈరోజు అంటే సుమారు 42 సంవత్సరాల తరువాత జరుపుకోవడం జరుగుతుంది. ఈ సమావేశానికి సుమారు 30 మంది అమ్మాయిలు అబ్బాయిలు హాజరయ్యారు. ఈరోజు వాళ్ళంతా కూడా అమ్మలు, అమ్మమ్మలు, నాన్నలు, తాతలుగా ఈరోజు సమావేశం జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ఆటపాటలతో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించుకున్నాం. మేము గతంలో మా 10వ తరగతి సమయంలో జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకున్నాం. మా పీటీఐ గారు అయితే స్కూలుకు వచ్చాడంటే మా అందరికి ఒకటి పడాల్సిందే. ఆయన్ని గేటు దగ్గర చూస్తే లోపల ఆడుకునే వాళ్ళందరూ క్లాసులోకి వెళ్ళి.